హలో నమస్తే అండి. ఈరోజు నేను టమాటా పెరుగు పచ్చడి చేస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూద్దామండి. టమాటా పెరుగు పచ్చడికి సన్నగా తరుక్కున్న 4 టమాటాలు, దానికి కొద్దిగా పాలు మీగడ, కొంచెం పాలు, ఒక గిన్నె, ఒక చిన్న గిన్నె పెరుగు. పాలు పెరుగు మీగడ ఎందుకు వేస్తామంటే కమ్మగా ఉండడం కోసం అన్నమాట. టమాటా కొంత పులుపు ఉంటుంది కాబట్టి పెరుగులో పులుపు ఉంటుంది. ఈ రెండు కమ్మదనం కోసం వేస్తాం. దానికి పోపు కొద్దిగా పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆవాలు, మెంతులు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ, సరిపడా పోపుకు సరిపడా నూనె, దానికి సాల్ట్. ఇందులో పసుపు వేసుకోరు, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. చేసే విధానం చూద్దామండి. ముందుగా మూకుడు పెట్టుకుని స్టవ్ వెలిగించి ఇందులో కొద్దిగా ఆయిల్, అవి టమాటా ముక్కలు కూడా వేగాలి కాబట్టి కొద్దిగా నూనె వేసాను. నూనె వేడెక్కింది. మనం తీసుకున్న ఆవాలు, మెంతులు, ఒక మిరపకాయ, కొద్దిగా ఇంగువ, ఇది పోపు నూనెలో వేసేస్తున్నాను. పోపు వేగిపోయింది. ఇందులో మనం తీసుకున్న పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాం. పచ్చిమిర్చి వేసినప్పుడు కొంచెం దూరంగా ఉండాలి. ఇది ఇలా వేగింది కదా. ఇప్పుడు మనం తీసుకున్న టమాటా ముక్కలు 4 పెద్ద పెద్ద టమాటాలు ఇవి. ఇలా ఒకసారి అటు ఇటు కలిపేసుకుని మనం మూత పెట్టేస్తే మగ్గుతాయి బాగా. ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేద్దాం. కొంత పెరుగులో కొంత ఈ ముక్కల్లో వేస్తే తొందరగా మగ్గుతాయి అన్నమాట ముక్కలు. మూత మళ్ళీ మూత పెట్టేస్తాం. ఈలోపు మనం ఒక పెద్ద గిన్నె తీసుకుని మనం తీసుకున్న పెరుగు, ఈ మేగడ, పాలు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుని అందులో సాల్ట్ కూడా వేసేయాలి. మనం అందులో కొద్దిగానే వేసాం కాబట్టి ఇందులో పెరుగు సరిపడా వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసాను. ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకున్నాం. మగ్గిపోయింది. ఇది ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆపేసి దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇది బాగా చల్లారితే కానీ పెరుగులో కలపకూడదు. అలా వేడిగా ఉండగా కలిపితే కనుక పెరుగంతా విరిగిపోయి పచ్చడి టేస్ట్ మారిపోతుంది. అందుకని చల్లారాక కలపాలి. గిన్నెలోకి తీసేసుకున్నాం కదా, ఇది బాగా చల్లారాలి. బాగా చల్లారాక వేయాలి. ఇది బాగా మిక్స్ చేసేసుకోవాలి. టమాటా ముక్కలన్నీ ఇందులో పెరుగులో వేసేసి మిక్స్ చేసుకున్నాను. మనం తరిగి పెట్టి ఉంచుకున్న కొత్తిమీర కూడా వేసేయాలి.
అంతే, టమాటా పెరుగు పచ్చడి రెడీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎంతో రుచికరమైన టమాటా పెరుగు పచ్చడి ఇలా చేయాలి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి బాగుంటుంది, టిఫిన్స్లోకి కూడా బాగుంటుంది. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.